హలో, మీకు అందరికి నా వందనాలు. పాస్టర్కి పాస్టర్కి మీకు అందరికి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మేము నలుగురు ఆడపిల్లలు, మా తమ్ముడు మా నాన్న వివాహం చేసుకోలేదు. కానీ మా నాన్న చనిపోయినాక వివాహం అయింది. సంవత్సరం వెళ్ళక తాలూకే నాయన గర్భిణి వచ్చి చల్లని కానుపుని దయచేశారు. దేవుడు మగబిడ్డనిచ్చాడు. మామూలుగా కానుపు సక్రంగా జరగాలని నేను అనుకున్నా, నాకు జన్మించాడు నా దేవుడు. నాయన సురేష్ పాస్టర్కి నొప్పులు పడుతుందని ప్రార్థన చెయ్యి అయ్యా, చల్లని కానుపుని అయ్యా. మా నాన్న పడ్డ బాధలు మా తమ్ముడు పడకూడదు, అబ్బాయి పుట్టాలని నా కోరిక దేవా అనుకున్నా. దేవుడు నా కోరిక తీర్చి చల్లని కానుపిచ్చి తల్లి బిడ్డ సేమంగా ఉన్నారు. నెల వెళ్ళిపోయి రెండో నెల వచ్చింది బాబుకి. పాస్టమ్మకి పాస్టర్కి మీకు అందరికి నా వందనాలు, నా సాక్ష్యం దీవించును కాక. ఆమేన్.
హల్లెలూయా. వాళ్ళ నాన్న చనిపోయాడు, మరణించబడ్డాక పాపం వాళ్ళు కూడా వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడికి వివాహం కావాలని మన దగ్గరికి ఏడు వారాలు వచ్చారు. పాపం వాళ్ళకి బలహీనత, ముసలోళ్ళ ముసలితనం వచ్చినా షుగర్ వచ్చినా వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థనకు వచ్చారు. ప్రార్థన చేస్తే నీకు బిడ్డకి వివాహం అయిద్దని దేవుడు అలాగనే వివాహం జరిగించాడు వాళ్ళ తమ్ముడికి. తర్వాత వాళ్ళు కోరింది ఏంటంటే, మా నాన్న మరణించబడ్డాడు కదా, మా నాన్న వాళ్ళకి వాళ్ళకి పుట్టాలి అననని ఒక అబ్బాయి పుట్టాలనుకున్నారు, చెప్పారు మనకి. ప్రార్థన చేసినప్పుడు అబ్బాయి పుట్టి వాళ్ళకి దేవుడు ఎంతో కార్యం జరిగించారు. అందరూ సభ్యులు పెడదాం. దేవుడు తన కుటుంబాన్ని, వాళ్ళ తమ్ముడి కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. ఇంకెవరైనా సాక్ష్యం చెప్పేవాళ్ళు రావచ్చమ్మా.
వందనాలయ్యా మీ ఇద్దరు, మీ అందరికి వందనాలమ్మా. మొన్న నాకు నడుములు అస్సలు నిలబడలే, ఎంతో బాధగా ఉంటే పాస్టర్ గారికి ఫోన్ చేశాను. మాటి పూటకు తగ్గిపోయిన ప్రార్థన ఆలకించాడు దేవుడు, గొప్పవాడే, అందరు నమ్మదగిన దేవుడు.
అందరూ సభ్యులు పెడదాం. ఆంటీ నడువుల నొప్పితో బాధపడుతుంటే ఫోన్లో ప్రార్థన చేస్తే స్వస్థత జరిగింది. ఇంకా ఎవరన్నా సాక్ష్యం చెప్పేవాళ్ళు? ఇక దేవుడు మేలు చేసింది, భయపడకూడదు. చెవట వలన దీవెనకరం. హల్లెలూయా. ఇవాళ ఏందో పలహారం పండగ వచ్చినట్టు అవుతుంది. హల్లెలూయా. ఫస్ట్ నెలనే పండగ ఏమనే పండగ నెలనే. ఇంకా సాక్ష్యం చెప్పేవాళ్ళు ఉంటే రావచ్చు.
అందరికి నా వందనాలమ్మా. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి, పాస్టర్ గారికి, పాస్టర్కి మొత్తానికి నా వందనాలు. మొన్న నడువుల నొప్పులు, పక్కలో నొప్పి వచ్చి అసలు లేవలా నేను. అసలు ఏం ఏడిచినా ఏడిచినా ఇంకా అంత శారోనల్లా అటు వచ్చింది. శారోనా నాన్న ఒకరు ఫోన్ చేయమ, ఒకరు ప్రార్థన చేయమనమ్మా, ఇట్ట నేను లేవటం లేదని చెప్పిన. శారాన్ వచ్చి చెప్పింది వాళ్ళ నాన్నకి. చెప్పినాక అతను ప్రార్థన చేసినాక నాకు ఆ నడువుల నొప్పులు తగ్గినాయి, పక్కలో నొప్పి తగ్గిందమ్మ.
చూడు, ఆంటీ రాలేక నడుము నొప్పులు వచ్చిన పాపతో చెప్పినప్పుడు పాస్టమ్మ నేను ప్రార్థన చేశాం. దేవుడు వెంటనే ఆమెకి స్వస్థ.